ఎయిడ్స్ నిర్మూలన అందరి బాధ్యతని చందుర్తి వైద్యాధికారిని కృష్ణవేణి అన్నారు. ప్రపంచ ఎయిడ్స్ డేను పురస్కరించుకుని చందుర్తి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎయిడ్స్ వ్యాధిని నిర్మూలించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ఎయిడ్స్ వ్యాధి సోకకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ప్రభుత్వం ఎయిడ్స్ వ్యాధిని అరికట్టేందుకు అనేక కార్యక్రమాలను చేపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో హెచ్ఈఓ ఆంజనేయులు, సూపర్వైజర్లు కౌసల్య, విజయరాం, సిబ్బంది మమత, రజని, సృజన, మహేందర్ రెడ్డి, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు, సిబ్బంది పాల్గొన్నారు.
చేస్తాను నాకు వచ్చిందా అంటే వస్తుంది. నేను ఏమైనా పాపం చేసినా అంటే అట్లా పాపం చేసినా చేయకపోయినా ఏదో ఒక రకంగా వస్తుంది. కానీ చాలా మంది యూత్ పిల్లలు, కొంతమంది పన్నెండు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు చాలా మంది పిల్లలకి ఎయిడ్స్ అనేది వస్తుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు డిసెంబర్ ఒకటో తేదీ వరల్డ్ ఎయిడ్స్ దినోత్సవము. ఈరోజు మనం ఈ ఎయిడ్స్ దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నామంటే ఎయిడ్స్ డే అనేది సపరేట్గా పెట్టుకొని దాని గురించి అవగాహన ప్రజలలో జరు తెలుసుకోవాలని, ప్రజలు దాని గురించి అవగాహన కలవాలని, అంటే ఒకరికొకరికి ఎలా సోకుతుంది ఎయిడ్స్ అనేది, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, అది రాకుండా మనం ఎలా నిరోధించుకోగలం అని తెలియాలని మనం ఈరోజు చందుర్తి పిహెచ్సిలో ఎయిడ్స్ అవగాహన దినోత్సవం జరుపుతున్నాము. ఈరోజు మెయిన్ ఏమిటంటే మనకు ఎయిడ్స్ అనేది ఒకరికొకరికి సోకే అంటువ్యాధి కాదు. అది అది రక్తం ద్వారా కానీ, మలమూత్ర విసర్జనలతో కానీ, ఉమ్ముతో కానీ ఒకరి నుండి ఒకరికి పడుతుంది. పూర్వకాలంలో మాత్రం సిరంజిలతోటి ఒకరి సిరంజి ఇంకొక సిరంజి వాడడం వల్ల, లేకపోతే ఒకరి పార్ట్నర్ కాకుండా వేరే పార్ట్నర్ తోటి మల్టిపుల్ సెక్సువల్ అవి జరగడం వల్ల జరుగుతుంది. ప్రజెంట్ అయితే అట్లాంటివి ఏమీ లేవు. కానీ ఎప్పుడైతే ఒక మనిషి ఒక భర్త ఒక భార్య మాత్రమే పరిమితమై ఉండాలి, మల్టిపుల్ సెక్స్ అనేది అవాయిడ్ చేస్తూ ఉండాలి. ఎయిడ్స్ సోకినప్పుడు వెంటనే మనిషికి తెలియదు ఎయిడ్స్ వచ్చింది అని. హెచ్ఐవి టెస్ట్ ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. దానికి ఏమేమి ఉంటాయంటే కారణాలు, మనిషికి ఎక్కువ జ్వరం రావడం, తీవ్రంగా విపరీతంగా తగ్గకపోవడం జ్వరము, బరువు లాస్ అయిపోవడం, నార్మల్ ఒక యాభై అరవై కేజీలు ఉన్న మనిషి సడన్గా ఇరవై కేజీలకు రావడం, లేదంటే ముప్పై కేజీలు, వాంతులు విపరీతంగా అవ్వడం, మోషన్స్, కడుపు నొప్పి. ఆ మనిషిని చూస్తేనే మనకు అర్థమైపోతుంది అతని లక్షణాలన్నీ వ్యాధి నిరోధక శక్తి లేక క్షీణించిపోయి ఉన్నాడు మనిషి అని. రోగనిరోధక శక్తి లేని మా మనుషులకు మాత్రమే హెచ్ఐవి అనేది తొందరగా సోకుతుంది. అది సోకడానికి విపరీతమైన కారణాలు ఉంటవి. కానీ అది సోకడానికి మెయిన్గా రీజన్ ఏముంటుందంటే వ్యాధి నిరోధక శక్తి అనేది సరిగా లేకపోవడం. వ్యాధి నిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ. ఇమ్యూనిటీ బూస్ట్ కావడానికి మనం రెగ్యులర్గా మనం డైలీ రొటీన్ లైఫ్లో కంపల్సరీ విటమిన్ సి ఎక్కువగా తీసుకోవాలి. వీలైనంత వరకు వామ్ వాటర్ ఎక్కువగా తాగాలి. వీలైనంత వరకు ఫ్రెష్ ఫ్రూట్స్, ఫ్రెష్ వెజిటేబుల్స్ మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఆయుర్వేదిక పరంగా కూడా మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. రోజు పొద్దున లేచినప్పటి నుండి నైట్ పడుకునేంత వరకు మనం బిజీ లైఫ్లో ఉంటున్నాం. ఆ బిజీ లైఫ్లో మనకంటూ ఒక ముప్పై నిమిషాలు, ఒక నలభై ఐదు నిమిషాలు కేటాయించి రోజు ఒక పది నిమిషాలు నడవడం, వ్యాయామం చేసుకోవడం, లేదంటే యోగాసనాలు చేసుకోవడం, వేడి నీళ్ళు తాగడం పొద్దున, లేదంటే ఇంకా ప్రాణాయామం చేసుకోవడం, ఇలాంటివి చేయడం వలన మనకి ఇమ్యూనిటీ పవర్ ఇంక్రీజ్ అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఋతువులో మాత్రం కంపల్సరీ ఆమ్లా, సి విటమిన్ రావాలంటే ఉసిరికాయ పౌడర్ కానీ ఉసిరికాయ కానీ రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి.